Karimnagar జిల్లా నేతలకు పదవుల్లో పెద్ద పీట లభిస్తోంది. అటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పలువురికి మంత్రులు, విప్, చీఫ్ విప్ వంటి పదవులు దక్కగా కొత్తగా కొలువుతీరిన Congress సర్కార్ కూడా ఉమ్మడి Karimnagar జిల్లా నేతలకు అగ్రతాంబూలం ఇచ్చి కీలక పదవులు కేటాయించింది. 5 ఏళ్ల పాటు అధికారానికి దూరమై నైరాశ్యంలో ఉన్న Congress నేతలు మళ్లీ పదవులు దక్కడంతో లైమ్ లైట్లోకొచ్చారు.
అధికారం వస్తే చాలు పదవులకు కొదవుండదన్న ఆశతో ఇంతకాలం Congress ను అంటిపెట్టుకుని పనిచేసిన నేతలకు అనుకున్నట్లుగానే పోస్టుల్లో కీలక ప్రాధాన్యం దక్కుతోంది. కష్టకాలంలో Congress పార్టీ తరపున పోరాటాలు చేసిన నేతలు చాలా మంది మంచి మంచి పదవులు దక్కించుకుంటున్నారు. ఉమ్మడి Karimnagar జిల్లాలో 13 అసెంబ్లీ స్థానాలుండగా దాదాపు 40 ఏళ్ల తర్వాత 8 అసెంబ్లీ స్థానాలను Congress పార్టీ గెలుచుకుంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం, ఆ తర్వాత తెలంగాణ ఉద్యమ జెండాతో ఆవిర్భవించిన టీఆర్ఎస్ హవాలో Congress పార్టీ గత 40 ఏళ్లలో ఈ స్థాయి సీట్లు ఏనాడు గెలుచుకోలేదు. 2014-18లో అయితే కేవలం ఒక్క ఎమ్మెల్యే స్థానానికే ఉమ్మడి జిల్లా పరిమితమైంది. ఈసారి 8 సీట్లు గెలుచుకుని ప్రభుత్వ ఏర్పాటులో ఉమ్మడి జిల్లా కీలక పాత్ర పోషించింది. ఇందుకు తగ్గట్లుగానే నేతలకు పదవులు వరించాయి. 8 మందిలో హుస్నాబాద్ నుంచి పొన్నం ప్రభాకర్, మంథని నుంచి శ్రీధర్ బాబు కేబినెట్ లో చోటు దక్కించుకుని మంత్రులు కాగా, ధర్మపురి నుంచి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వేములవాడ నుంచి ఆది శ్రీనివాస్ కు కీలకమైన విప్ పదవులు దక్కాయి. జిల్లా నేతలకు వరించిన పదవుల్లోనూ కొన్ని ఆనవాయితీగా వస్తున్నట్లు కనిపిస్తోంది. ఈసారి గెలిచిన వారిలో మంథని ఎమ్మెల్యే శ్రీధర్ బాబు IT, పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల మంత్రిగా, హుస్నాబాద్ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ బీసీ సంక్షేమం, రవాణా శాఖ మంత్రిగా సేవలందిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఇదే ఉమ్మడి జిల్లాలోని సిరిసిల్ల నుంచి ప్రాతినిధ్యం వహించిన కేటీఆర్ కూడా IT and పరిశ్రమల మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు పొన్నం స్వీకరించిన బీసీ సంక్షేమ శాఖను గతంలో గంగుల కమలాకర్ నిర్వహించారు. ఎమ్మెల్సీ స్థానాల్లోనూ జిల్లాకు చెందిన నేతలకు ప్రాధాన్యం దక్కింది. జిల్లాలో Congress పార్టీ నుంచి ఎమ్మెల్సీగా మొన్నటి వరకు జగిత్యాలకు చెందిన టి జీవన్ రెడ్డి ఒక్కరే ప్రాతినిధ్యం వహిస్తుండగా, Congress ప్రభుత్వం వచ్చాక ఉమ్మడి జిల్లాకు చెందిన బల్మూరి వెంకట్ను శాసనసభ్యుల కోటాలో ఎమ్మెల్సీ పదవి దక్కింది. ఇదే జిల్లాకు చెందిన ప్రొఫెసర్ కోదండరాంకు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా అవకాశాలు వచ్చింది. ఇక రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ గా నియమితులైన మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య వరంగల్ జిల్లాకు ప్రాతినిధ్యం వహించినప్పటికీ ఆయన స్వగ్రామం మానకొండూరు మండలం లింగాపూర్ కావడంతో ఆయనకు కూడా ఉమ్మడి జిల్లా కోటాలో పదవి దక్కినట్లయింది. అదేవిధంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ గా ఇటీవల బాధ్యతలు స్వీకరించిన సయ్యద్ అజ్మతుల్లా స్వస్థలం పాత Karimnagar జిల్లా పరిధిలోని గంభీరావుపేట కావడం విశేషం. పెద్దపల్లి జిల్లా రామగుండం ప్రాంతానికి చెందిన హర్కార వేణుగోపాల్ ప్రోటోకాల్ విభాగం ప్రభుత్వ సలహాదారుగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు.
ఈ విధంగా ఏ సర్కారునా Karimnagar ఉమ్మడి జిల్లా వాసులకు కీలక పదవులు దక్కుతుండటంతో ఈసారి కూడా పెద్ద ఎత్తున Congress పార్టీ నేతలు మరిన్ని పదవులపై ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే పలువురికి కీలక పదవులు దక్కగా రాబోయే కాలంలో మరిన్ని చైర్మన్ పదవులు, రాష్ట్ర స్థాయి పోస్టుల్లో ఉమ్మడి జిల్లా నేతలకు మరిన్ని అవకాశాలు దక్కనున్నాయి.